నమస్తే, welcome to nigha news. కూటమి ప్రభుత్వం ప్రజలకు చేస్తున్న అన్యాయాలను, మోసాలను, అక్రమాలను ప్రజల వద్దకు తీసుకుని వెళ్లి వివరించవలసిన బాధ్యత ప్రతి వైయస్సార్ పార్టీ కార్యకర్తకు ఉందని రంపచోడవరం నియోజకవర్గం ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే నాగులపల్లి ధనలక్ష్మి కార్యకర్తలను సూచించారు. మండల కేంద్రం గంగవరంలో మండల పార్టీ అధ్యక్షులు ఏజు వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో వైయస్సార్ పార్టీ కార్యకర్తల సమావేశం జరిగింది. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే ధనలక్ష్మి మాట్లాడుతూ ఎన్నికల మేనిఫెస్టోలో చంద్రబాబు నాయుడు తెలిపిన హామీలు మోసపూరితంగా ఉన్నాయని, ఒక హామీ కూడా పూర్తి స్థాయిలో నెరవేర్చడం లేదని, గత ప్రభుత్వం ఇచ్చిన హామీలకు మిన్నగా తమ ప్రభుత్వం ప్రజలకు పథకాలు వర్తిస్తుందని చెప్పి గద్దెనెక్కిన చంద్రబాబు నాయుడు ఆ మాటే మరిచారని ఆమె ఆరోపించారు. సమావేశంలో ZPTC Baby Ratnam, MPP Krishna Reddy, vice MPP Gangadevi, Raghunath తదితరులు పాల్గొన్నారు.
పాల్పడిన సందర్భాలు కూడా ఎక్కడా లేనటువంటి పరిస్థితులు. నా జీవితం అంతా కూడా తెరిచిన పుస్తకం లాంటిది.
అంటే ఎలా చూడాలి ఒకసారి సర్పంచ్ గారు కొంచెం దగ్గర రండి, ఇలాగా దగ్గర రండి, ఇలా చూడండి ఒకసారి అందరూ. ఇలా దగ్గర దగ్గర ఇలా దగ్గర జరగండి, దగ్గర జరగండి, దగ్గరికి నలగొండండి, నలగొండండి.
దగ్గర రాండి, అంత
ఎవరు నేనండి?
నెంబర్ తీసుకోండి.
ఇలా చూడండి ఒకసారి. ఒక్క నిమిషం అలా ఉండండి. ఓకే.
మరి నెల్లిపూడి నుంచి మల్లవరం వరకు కూడా రోడ్డు నిర్మించుకోవడం జరిగింది. ఆ రోజున కాలువలకు బ్రిడ్జీలు కూడా అప్పుడే నిర్మించడం జరిగింది. ఎంతోమంది కాళ్ళు ఇరిగిపోయి ఎన్నో ఇబ్బందులు పడినటువంటి పరిస్థితిలో అప్పటి దివంగత నేత జక్కంపూడి రామ్మోహన్ రావు గారు మా గ్రామం తీసుకొచ్చి ఆ రోజున కూడా నా సొంత ఖర్చులతో మంత్రి గారిని, రత్నబాయి గారిని వాళ్ళందరినీ తీసుకొచ్చి ఆ రోజు రోడ్డు నిర్మించుకోవడం జరిగింది. అలాగే జడేరు నుంచి మోహనాపురం రోడ్డు కూడా మరి దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నిర్మించుకోవడం జరిగింది. మరి అటువంటి అప్పుడు జక్కంపూడి రామ్మోహన్ రావు గారు శిలాఫలకం వేస్తే జడేరు జంక్షన్లో ఆ శిలాఫలకం కూడా మాయం చేసినటువంటి దుర్మార్గమైనటువంటి కార్యకర్తలు మీ చుట్టూ ఉన్నారు. మీరు అటువంటిది తెలుసుకుని మాట్లాడాలి. ఏదైనా మాట్లాడేటప్పుడు తెలుసుకుని మాట్లాడాల్సిన సందర్భాలు ఉన్నాయి. మరి స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత ఎంతోమంది పాలకులు వచ్చినప్పుడు కూడా నేను సెంట్రల్ బ్యాంక్ డైరెక్టర్గా ఉండగా కనీసం రంపచోడవరంలో బ్యాంకు కూడా పెట్టించలేకపోయారు. మీ పార్టీయే దాదాపు 25 సంవత్సరాలు ఇక్కడ మీ పార్టీ ఎమ్మెల్యేలే ఇక్కడ పరిపాలించినటువంటి సందర్భాలు అయినప్పటికీ కూడా నేను బ్యాంకు పెట్టింటే కరోనాలో కమర్షియల్ బ్యాంకులు కూడా ఏటీఎంలో డబ్బులు లేకపోతే మన కోఆపరేటివ్ సెంట్రల్ బ్యాంకులోనే ఏటీఎంలో డబ్బులు ఇస్తే ఎంతోమంది ఆ డబ్బులు డ్రా చేసుకుని ఖర్చులు పెట్టుకుని బతికినటువంటి పరిస్థితులు. అది నాకుండేటువంటి చరిత్ర. మీలాగా నేను ఎక్కడ దండుకున్నటువంటి సందర్భాలు ఏమీ లేవు. అటువంటి అదే రంపచోడవరంలో అప్పటి మంత్రులు, అప్పుడు కలెక్టర్ గారిని అందరినీ పట్టుకుని బ్యాంకుకి స్థలం సేకరిస్తే ఆ స్థలానికి అడ్డంగా నువ్వు దౌర్జన్యంగా షెడ్డు కట్టుకున్నావు. షెడ్డు కట్టుకొని ఆ షెడ్డు కట్టుకుంటే అందరితో పాటు నీ షెడ్డు కూడా మనం తొలగించుకున్నావు, ఏమీ తెలియని మక్కలాగా. అటువంటి ఘనత నాది. 18 సెంట్లు స్థలం కేటాయించడానికి 4 సార్లు హైదరాబాద్ వెళ్ళి స్థలం కేటాయించడానికి కూడా కృషి చేస్తున్నటువంటి వ్యక్తిని నేను.
మోసం గ్యారంటీ. ఎందుకంటే ఎన్నికలకు ముందు వాళ్ళు చెప్పింది ఏంటంటే చంద్రబాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అని చెప్పారు. కానీ ఈరోజు రాష్ట్రంలో పరిస్థితులు చూసుకున్నట్లయితే భవిష్యత్ గ్యారంటీ కాదు, ఖచ్చితంగా మోసం గ్యారంటీ అనే విధంగా జరుగుతుంది. ఎందుకంటే ఇచ్చినటువంటి 6 హామీలు, 6 హామీల్లో ఈ రోజు మనం చూసుకుంటే ఇంకా ఆడబిడ్డ నిధి కానీ లేకపోతే నిరుద్యోగ భృతి కానీ ఇంకా కంప్లీట్ గా అమలు లేనటువంటి పరిస్థితులు, అమలైనటువంటి అరకొర పథకాలు ఏదైతే తల్లికి వందనం లేకపోతే అన్నదాత సుఖీభవ ఇటువంటి దీపం పథకాలు ఉన్నాయో అవి కూడా అమలైంది అరకొర. అది కూడా ప్రతి ఒక్కసారి కూడా వైయస్సార్ పార్టీ నాయకులు రోడ్లెక్కి ధర్నా చేసినప్పుడు మాత్రమే అరకొరగా రిలీజ్ చేసినటువంటి పరిస్థితులు ఈ రోజు కూటమి ప్రభుత్వం మేము 100% హామీలు కూడా అమలు చేసేయడం జరిగిందని చెప్పుకోవడం నిజంగా సిగ్గుచేటు. మీరు ప్రకటించినటువంటి సూపర్ 6 హామీల్లో ఎంతమంది ఆడవాళ్ళకి ఆడబిడ్డ నిధి కింద డబ్బులు ఇచ్చారు, అలాగే ఎంతమంది నిరుద్యోగులు ఉద్యోగ భృతి కూడా ఇచ్చారో కూడా చెప్పి సూపర్ 6 పథకాలు మేము అమలు చేస్తామని చెప్పాలి. ఏం చెప్తున్నారండి? తల్లికి వందనం ఎంతమంది పిల్లలకు ఉంటే అంతమంది పిల్లలకి ఇచ్చేసారు. ఇప్పుడు మనం పెట్టుకున్న మీటింగ్ లో ఎంతమంది ఉన్నటువంటి ఈ మీటింగ్ లో అమ్మకి తల్లికి వందనం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఎంతమందికి పడింది అని అంటే చేయెత్తింది ఒక్కళ్ళు, అంటే అరకొరగా ఇచ్చి మేము అందరికి ఇచ్చేసామని చెప్పేసి చెప్పుకుంటా ఉన్నారు. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ రకమైన పరిపాలన అందిస్తుందని ప్రతి వాళ్ళు కూడా జగనన్నని గుర్తు చేసుకుంటా ఉన్నారు. ఎందుకంటే కరోనా సమయంలో కూడా ఏ ఒక్క లోటు లేకుండా రాష్ట్రాన్ని నడిపించిన జగనన్న ఎక్కడ ఈ రోజు కేవలం పథకాలంటే ప్రచారం చేసుకోవడం మాత్రమే మమ అనిపిస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం ఎక్కడనే ప్రజలే చర్చించుకుంటా ఉంటా ఉన్నారు. ఈ కార్యక్రమం ద్వారా వైయస్సార్ పార్టీ ప్రభుత్వం ఈ మోసాన్ని ప్రజల్లోకి మరింత బలంగా తీసుకువెళ్ళడానికి ఈ రోజు గంగవరం మండలంలో ఇంపార్టెంట్ నాయకులు అలాగే పంచాయతీకి సంబంధించిన నాయకులందరితో కూడా ఇక్కడ మీటింగ్ చెప్పడం జరిగింది. అంతేకాకుండా రాష్ట్రం మొత్తం మీద కూడా జరుగుతున్న ఈ కార్యక్రమం ద్వారా కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అన్యాయాలు, అరాచకాలు, ప్రజలకు చేస్తున్నటువంటి మోసాలు కూడా ప్రజలకు తీసుకువెళ్తాము. అంతేకాకుండా సంపద సృష్టి అంటే సంపద సృష్టి ప్రజల కోసం సృష్టిస్తున్నారా లేకపోతే కూటమి నాయకుల కోసం సృష్టించుకుంటున్నారా అనే ఈ మాటనే కూడా, ఎందుకంటే ప్రతి ఒక్క ఆధారాలతో కూడా మేము జనంలోకి తీసుకువెళ్తా ఉన్నాం ఈరోజు.